చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం లారీ డ్రైవర్ సంతోష్ భార్య శాంతి మీడియాకు వివరించారు. వ్యక్తిగత అవసరాల కోసం ఐదు లక్షల అప్పు తీసుకుని నెలకు డెబ్బై వేల రూపాయల వడ్డీ చెల్లించి ముప్పై లక్షల పైగా చెల్లించారని, అయితే వసంత అనే మహిళ బెదిరించి ముప్పై లక్షల విలువ గల ఇంటి జాగా పట్టాను స్వాధీనం చేసుకుంది. పోలీసులకు ఫిర్యాదు ఫలితం చేసిన ఫిర్యాదు పోలీసులకు ఫిర్యాదు చేసిన ఫలితం లేనందున ఆమె భయాందోళనతో న్యాయం కోసం సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ సహాయాన్ని కోరుతూ ప్రాధేయపడ్డారు.
శాంతి, మా ఇంటి పేరు సంతోష్. వసంతమ్మ అనే ఆమె దగ్గర ఐదు లక్షలు వడ్డీకి తీసుకుంటుని ఆ అమ్మ రెండు రూపాయల వడ్డీ మూడు రూపాయల వడ్డీ అని చెప్పేసి ఐదు లక్షలు ఇచ్చి అధిక వడ్డీ అంటే మూడు రూ మూడు లక్షలకి ముప్పై వేలు, రెండు లక్షలకి నెలకి నలభై వేలు అని చెప్పి తీసుకొని నేను చీటీలు నడుపుతా ఉంటుని ఆ చీటీ దుడ్లంతా ఏమో వడ్డీకి జమ చేసుకొని చీటీ వాళ్ళ దగ్గర వడ్డీ దుడ్లు వేసుకొని నాకు ఇస్తిని అని చెప్పేసి ఇంటి డాక్యుమెంటు ఆ అక్రమంగా వచ్చి ఇంటి దగ్గర ఐదు రోజులు కారు వేసుకొని తిరుగులాడి నా మీద దౌర్జన్యంగా జగడానికి వచ్చి నన్ను మా ఇంటి మేమిద్దరు దాముకొనేకపోయింటే ఆడు కూడా వచ్చి వాళ్ళు ఐదు మంది వచ్చి కారులో తోడుకొని వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకుంట్రి. వాళ్ళు ఉండారు వీళ్ళు ఉండారు, మేము అట్లా చేసేస్తాము ఇట్లా చేసేస్తాము అని చెప్పిన దానికి నేను చేసిస్తేనే, లేదంటే నేను చేసి ఇచ్చిను. మళ్ళీ చేసి ఇచ్చినప్పుడు కూడా వాళ్ళు వీడియోలు తీసుకుంటారు, నవ్వుకొని చేయమ్మా మీ సొమ్ము ఏడా పోయేలా నేను తెచ్చిస్తాను అని చెప్పేసి నార్మల్గా చెప్పి వీడియో కూడా తీసుకుంటారు. మళ్ళీ ఇంత వడ్డీకి నేను రూపాయి కూడా తీసుకోలేదు, ఇప్పుడు ఇరవై ఆరు లక్షలు నాకు కావాలా నాకు ఇవ్వాలా అని చెప్పేసి నా ఇంటి డాక్యుమెంట్లు పెట్టుకుంటారు. నేను చీటీ వాళ్ళకంతా అమౌంట్ ఇయ్యల్లా, ఆ ఇల్లు అమ్మేసి అందరికి ఇద్దాము అని చెప్తే వాళ్ళు వండుకొనేసి నేను ఇచ్చేలేదు అని చెప్పి దౌర్జన్యంగా ఉండారు. ఇప్పుడు చీటీ వాళ్ళకంతా కూడా నేను ఇవ్వల్లా, వాళ్ళకి ఇవ్వకపోతే నేను ఉండేట్లేదు, నేను చచ్చిపోవాలనే పరిస్థితిలో ఉండాను. వాళ్ళు ఏమన్నా నాకు.